హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మరొక వీడియో సండే స్పెషల్ చికెన్ అన్నమాట.
ముందు
చికెన్ మనకి చపాతీలోకి కానీ అట్లలో కానీ లేదంటే పరోటాలకు కానీ మనకి తయారు చేయడం జరుగుతుంది. ఇదైతే ముందుగా అర కేజీ చికెన్ అయితే నేను తీసుకున్నాను. అంటే చికెన్లో దీంట్లో బాయిలర్ అనేది తెచ్చుకున్నాను, ఎందుకంటే కొద్దిగా మెత్తగుండి బాగా ఉడకడానికి మనకి సపోర్ట్గా ఉంటుంది అనేసి ఈ చికెన్ అనేది తెచ్చుకున్నాను. దీంట్లో తగినంత ఉప్పు, కారం, చికెన్ మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్, తర్వాత ఇవన్నీ కూడా వేసుకొని కలుపుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని పక్కన పెట్టుకున్నాను. ఎందుకంటే ప్రతి అదే స్పైసీగా ఉన్నాకే తర్వాత అదే చికెన్కి మసాలా అనేది బాగా పట్టించి ఉంటే తినేటప్పుడు మనకి టేస్ట్ అనేది ఇంకా బాగుంటుంది అనేసి నా ఉద్దేశం.
తర్వాత వచ్చేటప్పుడు అయిపోతుంది
అయితే ఇది ఇలాగా మిక్సింగ్ చేసుకొని పక్కన పెట్టుకున్నాం. పక్కన పెట్టుకున్న తర్వాత
మరి అదే అంటున్నా,
కలిపే
ఇది ఏం చేసామంటే
ఇప్పుడు వేసుకెళ్ళిపోయినా
వదిలే వేసేటప్పుడు కలుపుదాం.
ఉల్లిపాయ, మనకి ఉల్లిపాయలు
వేసేటప్పుడు ఇందాక వెళ్ళిపోదాం.
పెరిగేది.
తీసుకొని పేస్ట్లో చేసుకున్నాం.
కరివేపాకు
మిక్సీ కాకుండా రోట్లో మేము రుబ్బుకోవడం అనేది జరిగింది.
అరే.
అంటే ఎలా అయితే మనకు కొద్దిగా బాగుంటుంది అనే ఉద్దేశంతో రోట్లో అనేది ఇలా రుబ్బడం అనేది జరుగుతుంది. ఇది ఏం చేసామంటే పొయ్యి మీద పెనం పెట్టుకొని పెనం మీద మనకి అది బాగా పచ్చివాసన పోయేదాకా వేపుకోవడం జరిగింది అనమాట.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
వేపుకున్న తర్వాత అలా అయిపోయిన తర్వాత దాంట్లో కొద్దిగా కొద్దిగా దాల్చిన చెక్క, తర్వాత లవంగి మొగ్గలు, తర్వాత కొద్దిగా మసాలా దినుసులు అనేది వేయడం జరిగిందనమాట. అయిన తర్వాత అప్పుడు మనకి పక్కన పెట్టుకున్న చికెన్ ఉంది కదా, చికెన్ అనేది దాంట్లో వేయడం జరిగిందనమాట. వేసిన తర్వాత ఓ పావు గంట అలాగా కలుపుతూ ఉండాలన్నమాట. చూడండి, ఇలా కలుపుతూ ఉంటే ఇది మనకి ఈ విధంగా తయారవుతుంది చికెన్ అనేది. ఇదైతే ఓన్లీ మనకి పరోటాకి కానీ లేదంటే చపాతీలకు కానీ లేదంటే ఇంకా ఇడ్లీలో కూడా బాగుంటుంది, చాలా బాగుంటుంది చికెన్ ఫ్రై అనేది. ఇలాగా వేసుకోవడం బాగా కలుపుతూ ఉండాలి, ఎందుకంటే కొద్దిగా మసాలా ఉన్న మూలనే ఇది మాడి పట్టే అవకాశం ఉందన్నమాట. దీంట్లో ఇంకా నేను ఎగస్ట్రా ఏం చేశానంటే జీడిపప్పు మిక్సీ వేసుకొని కొద్దిగా వేసుకున్నాను, ఎందుకంటే టేస్ట్ కోసం. ఇది ఆప్షనల్ అనమాట, వేసుకునే వాళ్ళు వేసుకోవచ్చు, లేకపోతే లేదు. చికెన్ అయితే ఇలా ఉంటుంది చూడండి. ఇది స్పెషల్ ఏంటంటే ఓన్లీ చపాతీకి కానీ పరోటాకి కానీ వేసుకోవచ్చు. మనకి రైస్లో కూడా బాగుంటుంది, అంటే గ్రేవీగా ఉండాలి కాబట్టి రైస్లోకి, అందుకు నా ఉద్దేశం నేను చెప్తున్నాను. దాంట్లో కూడా రైస్లో కూడా చాలా బాగుంటుంది ఇదైతే. తర్వాత కొద్దిగా చూడండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కలపడం అనేది జరుగుతుంది. ప్రతిదీ కూడా మనం దగ్గర ఉండి చూసుకోవాలి, ఎందుకంటే ఇదొకటి. ఇంకో మంట కూడా మనం లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి, ఎందుకంటే హై ఫ్లేమ్లో పెట్టుకుంటే ఎక్కువ మాడెట్టే అవకాశం ఎక్కువ ఉంటుంది అనమాట చికెన్ అనేది. తర్వాత మనకి ఈ చికెన్ బాగా వేగిన తర్వాత మనకి ఆయిల్ అనేది బయటకు వస్తుంది. ఆ బయటకు వచ్చిన తర్వాత కొద్దిగా మనం సిమ్లో పెట్టుకొని ఒక 5 నిమిషాలు మగ్గపెట్టి దింపేసుకుంటే కర్రీ అనేది రెడీ అనమాట. Okay, see you tomorrow, bye friends.